అమెరికా ప్రజలు ఏమనుకుంటున్నారు అని స్థానిక సంభాషణలో మనం వింటున్నాం. నేటి యొక్క ఆధునిక యుగంలో my own identity is a big question and most sought after in one's own life. నేటి సమాజం ప్రతి ఒక్కరూ తమ యొక్క వ్యక్తిత్వాన్ని ప్రకటించడానికి, భావ ప్రకటన చేయడానికి, జీవన శైలి అందరి చేత గుర్తించబడటానికి రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు, ప్రయాసపడుతున్నారు. అంతేకాదు, మన యొక్క ఆలోచనలో ఉన్నటువంటి విశిష్టతను ఇతరులకు చేరవేయటానికి అన్ని మాధ్యమాలను మనం వినియోగిస్తున్నాం. నేటి సువిశేషానికి అతి దగ్గరగా ఉన్నటువంటి మరొక అంశం నేటి సమాజంలో మనం గమనించేది లింగ నిర్ధారణ. ఒక వ్యక్తి ఎటువంటి లింగానికి చెంది ఉన్నాడు అనటానికి అనేక రకాలైనటువంటి సమాధానాలు నేడు మన సమాజంలో చూస్తున్నాం. Not just merely male and female, there are transgenders and several other identities which people are looking for and fighting for. కనుక నేటి సమాజంలో ఒక వ్యక్తిని గుర్తించటానికి కేవలం ఒకటో రెండో కాదు, ఇంకా అంతకు మించిన ఆప్షన్స్ మనం గమనిస్తున్నాం. ఒక వ్యక్తిని గురించి మనం ఆలోచన చేస్తే అతని యొక్క ఆహారం నుంచి ఆహార్యం వరకు కొంత అవగాహన మనకు ఉంటుంది. ఆ అవగాహన ప్రకారం అతన్ని మనం నిర్వచించే ప్రయత్నం చేస్తాం. ఒక సైకాలజీ కౌన్సిలర్ ఎరిక్ మేయర్స్ అనేటటువంటి వ్యక్తి తన యొక్క అనుభవంతో ఈ విధంగా చెప్తాడు. ఒక వ్యక్తి తన యొక్క ఇష్టమైనటువంటి వంటకం నుంచి విలువైనటువంటి నాణ్యమైనటువంటి విలువలను గురించి చేసే ఎంపికలో ప్రతి చోట కూడా ఒక వ్యక్తిత్వం మరియు ఆలోచన విధానం బయటపడుతుందని చెప్తారు. కనుక నేడు సరి అయినటువంటి గుర్తింపు, అభినందన లేకపోవడం వల్ల జీవితంలో ఏం చేయాలనుకుంటున్నారో అనే అనిశ్చితి ఏర్పడే అవకాశం ఉంది. మానసిక తత్వవేత్తలు ఈ యొక్క గుర్తింపు సంక్షోభంగా ఐడెంటిటీ క్రైసిస్ దీన్ని పిలుస్తున్నారు. చాలా టీవీ షోల్లో మనం గమనిస్తాం, నా యొక్క పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే మీరు నాకు ఓటు వేయండి అంటూ, అలాగే బిగ్ బాస్ లాంటి షోల్లో ప్రేక్షకులందరూ వేసేటటువంటి ఓట్లను బట్టి ఆ యొక్క వ్యక్తులకు గుర్తింపు రావటం, పలుకుబడి పెరగటం మరియు వారు విన్నర్స్గా ప్రకటించబడటం కూడా జరుగుతుంది. దానికి తోడు నేడు అన్ని మాధ్యమాలు ఒక సినిమానో, ఒక పాటనో, ఒక వ్యక్తినో గుర్తింపు రావటానికి అందరూ వారు వీక్షించేటటువంటి లేదా వారు పెట్టేటటువంటి కామెంట్లను, ఇచ్చేటటువంటి రివ్యూలను బట్టి వారి యొక్క పలుకుబడి, ప్రేక్షక ఆదరణ పెరగటం మనందరం కూడా చూస్తున్నాం. అందరి నోళ్ళలో నానేంత వరకు మనందరం ప్రయత్నం చేస్తున్నాం. పేరు ప్రతిష్టల కొరకు, గుర్తింపు కొరకు ప్రాకులాట మాత్రం ప్రతి ఒక్కరం చేస్తూ ఉన్నాం. ఇతరుల చేత గుర్తించబడలేదు అన్న ఆలోచన వ్యక్తులను అనిశ్చితికి గురి చేయటమే కాదు, ఒంటరితనానికి, మరియు భారంగా తమ జీవితాన్ని గడపటానికి దారితీస్తుంది. ఇటువంటి ఆలోచనల మధ్య నేడు ప్రభువు అడిగేటటువంటి ప్రశ్న, ప్రజలేమనుకుంటున్నారు నా గురించి, మీరేమనుకుంటున్నారు మరియు నీవు ఏమనుకుంటున్నావు? ఇదే ప్రశ్న నేడు యేసు ప్రభు నీకు నాకు వ్యక్తిగతంగా ప్రశ్న ఇస్తూ ఉన్నారు లేదా వేస్తూ ఉన్నారని ఆలోచన చేద్దాం. పేతురు తన యొక్క స్వీయ అనుభవం ద్వారా అప్పటికే యావేను పూజించేటటువంటి యూదులు, ఇతర దేవుళ్లను పూజించేటటువంటి వ్యక్తులు లేదా సమాజం పేతురు చూసి ఉన్నారు. అయినా నీవు సజీవుడు అయినటువంటి దేవుని యొక్క కుమారుడవు అంటూ ఆయన నేడు చెప్పటం తన యొక్క స్వీయ అనుభవాన్ని మరియు ఆయనతో నడిచినటువంటి తీరు లేదా ప్రభు యొక్క జీవిత విధానాన్ని చూస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్య ఇది. మరి నేడు మనందరం మన యొక్క అనుభవాల మధ్య దేవుని ఎక్కడ చూస్తూ ఉన్నాం, ఎక్కడ గమనిస్తూ ఉన్నాం, ఎక్కడ కనుగొంటూ ఉన్నాం? కొంతమందికి సైన్స్ దేవుడు అయిపోయాడు, కొంతమందికి టెక్నాలజీ దేవుడు అయిపోయాడు, మరికొంతమందికి జాతీయవాదం దేవుడు అయిపోయాడు, మరికొంతమందికి భౌతికవాదం దేవుడు అయిపోయాడు, అపరిమితమైనటువంటి స్వేచ్ఛ మరికొందరికి దేవుడయ్యాడు. ఇక స్వీయ దైవం నాకు నేనే అనే ఆలోచనతో కూడా కొంతమంది మిగిలిపోయాం. గుర్తింపుల కొరకు చేసే ప్రయాణంలో దేన్ని మనం ప్రాథమికమైంది, ప్రధానమైనది అని గుర్తిస్తున్నాం, దేనితో మనల్ని మనం అంగీకరించుకునే, గుర్తించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఎన్నో ప్రశ్నలను నేడు మనకు మనం వేసుకోవాలి. కేవలం సమాధానాలు వెతుక్కోవటం కాదు, ప్రశ్నలను వేసుకుంటూ నేను ఎక్కడ ఉన్నాను, ఏ స్థాయిలో ఉన్నాను, ఆధ్యాత్మికంగా, కుటుంబ పరంగా, సమాజంలో మరియు చేసేటటువంటి పనులలో నా యొక్క గుర్తింపు ఇతరులు చూసే విధానాన్ని బట్టా, లేక దేవుడు నాకు ఇచ్చినటువంటి గుర్తింపా, లేక నన్ను నేను కనుగొంటున్నటువంటి ప్రయాణమా, లేదా ఇతరులు ఇలా నన్ను గురించి ఆలోచించాలి అని నేను చేసేటటువంటి అభూత కల్పన. నేడు మనమందరం ఇతరులు ఏమనుకుంటున్నారు, ఇతరుల యొక్క అభిప్రాయాలు అంటూ ప్రభునకు సమాధానం ఇచ్చినటువంటి శిష్యులను పోలి ఉన్నట్లయితే, ప్రభుని గురించిన స్వీయ అనుభవం తప్పనిసరి, దాని ప్రకారం మన యొక్క విశ్వాసం నిర్మించబడాలి అని చెప్పకుండానే ప్రభు నేడు బోధిస్తున్నారు. Today most of us have been misrepresented and misconstructed. The danger here is that many people are consumed by herd mentality, and there are persons in a community who once they express innuendos about one another, and generally of the people jumps into believing because of the herd mentality. ఈ యొక్క గుంపు స్వభావాన్ని బయటపడేందుకు మనం ప్రయత్నం చేద్దాం. David O. McHarry, who once wrote, misrepresentation, false propaganda, innuendos soon misrupt poisonous weeds and become long for the people find themselves victim of pollution that has robbed them of their liberty and enslaved them into a group of political gangsters. చాలామంది అనుకుంటున్న మాత్రాన నీవు చెడ్డవాడివో వారు గుర్తించిన ప్రకారము మారిపోవు. కనుక ప్రజలు అనుకుంటున్న విధంగా యేసు ప్రభు అక్కడ ఉన్నాడా, లేదా లేఖనముల ప్రకారం ఆయన మనుషుల మధ్యలోనికి వచ్చిన మెస్సయానా? కేవలం అతనితో ఉండి జీవించి ప్రయాణించి అత్యంత సాన్నిహిత్యాన్ని ఏర్పరచుకున్న వ్యక్తులు మాత్రమే ఈ యొక్క నిజమైన సత్యాన్ని కనుగొనగలిగారు. నేడు ప్రపంచ పోకడల మధ్య నీకు ప్రభుని కనుగొనే సమయం ఉన్నదా, లేదా నిన్ను నీ గురించి ప్రకటించుకోవడానికే నీ యొక్క సమయాన్ని అంతా వెచ్చిస్తున్నావా? Where do I invest my time, energy and struggle and effort is the question that I pause for myself. And may that be the question to all of us today. What is my search and whom I am looking for and who Jesus is for me? Wish you all the best for the week. Thank you.